Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి విలియం బెంటింగ్. ఈయన బెంగాల్ చివరి గవర్నర్, బెంగాల్ చివరి గవర్నర్ పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది అమ్మా. ఓకే, అయితే పద్దెనిమిది వందల ముప్పై మూడులో చార్టర్ చట్టం పరంగా భారతదేశ మొదటి గవర్నర్ జనరల్గా వచ్చాడు మా. Very very important person. Okay, Raja Rama Mohan Roy ప్రోత్సాహంతో పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో సతీ సహగమన చట్టం చేశారమ్మా. సతీ సహగమన చట్టం వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. రాజా రామ్మోహన్ ప్రోత్సాహంతో ఈయన సతీ సహగమన చట్టం చేశారు పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో. ఓకే, ఇక స్త్రీ శిశు హత్యల నిషేధ చట్టం చేశారు ఈయన, స్త్రీ శిశు హత్యల నిషేధ చట్టం. ఓకే, ఇతని కాలంలో ఇంగ్లాండ్ నుండి ఇండియాకు ఆవిరి ఓడ ప్రవేశపెట్టారమ్మా. ఇంగ్లాండ్ నుండి ఇండియాకు ఆవిరి ఓడ ప్రవేశపెట్టారు. పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో ఆగ్రా ప్రావిన్స్ ఏర్పాటు చేశారు. పద్దెనిమిది వందల ముప్పై నాలుగు ఆగ్రా ప్రావిన్స్. ఓకే, ఇక పద్దెనిమిది వందల ముప్పై ఐదులో మెకాలే మినిట్స్ ఆధారంగా పర్షియా భాష స్థానంలో ఇంగ్లీష్ ప్రవేశపెట్టారమ్మా. మన దేశంలో ఇంగ్లీష్ ప్రవేశపెట్టిన సంవత్సరం eighteen thirty five, very very important మా. ఎవరి సహకారం అంటే ఆయన రాజా రామ్మోహన్ రాయ్. మన దేశానికి ఇంగ్లీష్ కావాలని పట్టుబట్టే మొదటి భారతీయుడు ఎవరంటే రాజా రామ్మోహన్ రాయ్. ఆయన అప్పటికి చనిపోయినాడు ఎయిటీన్ థర్టీ త్రీలో. ఓకే, సో అయితే ఇక్కడ పర్షియా స్థానంలో ఇండియాలో ఇంగ్లీషు ప్రవేశపెట్టారమ్మా. ఓకే, ఇక ఎయిటీన్ థర్టీ ఫైవ్లో బొంబాయిలో ఎల్ఫిన్స్టోన్ కళాశాలకు పునాదులు వేశారు, ఎల్ఫిన్స్టోన్ కళాశాల. ఓకే, ఇక కలకత్తాలో మెడికల్ కాలేజీని ఏర్పాటు చేశారమ్మా. కలకత్తాలో మెడికల్ కాలేజీ ఏర్పాటు. ఇక దగ్గులు అనే దారి దోపిడీ దొంగలను అణిచివేశాడు ఈయన. అప్పుడు దగ్గు అండ్ డెకాయిట్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేశాడు. దగ్గు అండ్ డెకాయిట్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసింది ఎవరంటే విలియం బెంటింగ్. ఓకే, ఇక ప్రాంతీయ భాషలను ఆస్థాన భాషలుగా మార్చాడు. ప్రాంతీయ భాషలను ఆస్థాన భాషలుగా మార్చాడు. ఓకే, మొదటి న్యాయ కమిషన్ లేదా లా కమిషన్ ను ఏర్పాటు చేశారు ఆయన. మొదటి న్యాయ కమిషన్ ఎప్పుడు? Eighteen thirty three, very very important మా. ఓకే, సో విలియం బెంటింగ్ యూకే మాజీ ప్రధాని అయిన హెన్రీ క్యావెండిష్ యొక్క కుమారుడు. యూకే మాజీ ప్రధాని అయిన హెన్రీ క్యావెండిష్ యొక్క కుమారుడు. Okay, thank you.